ఈ రాష్ట్రంలో మహిళలపైన దాడులు, మహిళలపైన అత్యాచార ఘటనలు ఎలా ఉన్నాయంటే చూస్తుంటేనే దారుణంగా ఉన్నాయి. ముచ్చుమర్రి లాంటి ఘటన చూసి అయ్యో మా కూతురు శవాన్నన్నా మాకు చూపించండి అని చెప్పి పోలీసు వారిని వేడుకున్న ఘటన రాష్ట్రం మొత్తం ఒక రకం చెప్పాలంటే దేశంలో కూడా సంచలనంగా సృష్టించింది. కానీ ఆ కేసు ఇప్పటికి కూడా ఒక రకం కొలికిరాల, ఇప్పటికి కూడా. ఆ కేసు మరొక ముందే రెండు మూడు రోజుల గ్యాప్లోనే విజయనగరంలోని ఐదు నెలల చిన్నారి పైన రేపు, అది కూడా ఏంటనేది అర్థం కాని సిచ్యువేషన్. ఇట్లా ఈ రాష్ట్రంలో మహిళల పైన ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఉందంటే అంత దారుణమైన సిచ్యువేషన్. ఈ దారుణాన్ని ప్రభుత్వం వారు ఎంతవరకు కంట్రోల్ చేస్తున్నారు, ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు అనే దానిపైన స్పష్టత కూడా పూర్తి స్థాయిలో ఇంతవరకు అయితే క్లారిటీ కూడా ఇవ్వలేదు, క్లారిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇటువంటి ఘటనలపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తూ ఇటువంటి ఘటనలపైన పునరావృతం కాకుండా పూర్తిగా ప్రభుత్వం తరపున లేకపోతే మహిళా కమిషన్ చైర్మన్ గారు తీసుకునే చర్యలు చాలా ప్రతి ఒక్కరిని పూర్తి స్థాయిలో దాని మీద ఎలా ముందుకు తీసుకెళ్తా అనేది కూడా దాన్ని తిలకిస్తూ చూస్తూ ఉంటారు. మహిళా మహిళా కమిషన్ చైర్పర్సన్ ఒక తీరుతెన్నులు. ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్కి గజ్జల లక్ష్మి గారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమె నియమితురాలయ్యారు. ఆమెకు ఇంకా రెండు సంవత్సరాల కాల పరిమితి ఉంది, అంటే దాదాపు ఇంకా సంవత్సరంన్నర పైన ఉంది. ఇప్పుడు ఆమె ఈ మధ్య రీసెంట్గా నెల్లూరు సబ్ జైలు ప అక్కడ సందర్శించి వచ్చారు. తర్వాత ఇంకోసారి ఇట్లా ఇట్లా ఆమె వర్కింగ్లో ఆమె పని ఆమె చేసుకుంటూ పోతూ ఉంది. ఇప్పుడు ఆమెకు జీతాలు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం వారు ఆమెను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు వెళ్తే హైకోర్టు వచ్చేసి ఆమె జీతాలు అనేది ఆరు వారాల్లో చెల్లించండి అని చెప్పి ప్రభుత్వం వారు సూచించడంతో ప్రభుత్వం వారు వెంటనే గతంలో ఏదైతే ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్కి ఇస్తున్న జీతం జీవో ప్రకారం కాకుండా ఇదేదో కొత్త జీవో తెచ్చారంట. ఇట్లా కూడా ఆమెను వేధిస్తున్నారు. రెండోది అతిపెద్ద దారుణం ఏంటంటే సాక్షాత్తు మహిళా కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి ఆమె ఆమెకు ఆ మహిళా కమిషన్ మెయిల్ ఉంటుంది కదా, సాక్షాత్తు మెయిల్ ఒకటి ఉంటుంది మహిళా కమిషన్ వాళ్ళు, ఆ మెయిల్కే అసభ్యకరమైన ఫోటోలు పంపిస్తూ ఉన్నారంటే ఎవరో. ఇది అతిపెద్ద దారుణం. తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రభుత్వం దీనిపైన తక్షణమే విచారణ చేయించాలి. Because ఎందుకంటే మహిళలకే రక్షణ లేదు, మహిళలకు రక్షణ కల్పించాల్సిన మహిళా కమిషన్ వాళ్ళకి కూడా ఇలాగే తయారైతే ఇంక ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అంతే కదా. ఇప్పుడు మహిళలకి రక్షణ కల్పించలేక మహిళలకు పూర్తి స్థాయి హెడ్గా ఉండే మహిళా కమిషన్ అధ్యక్షురాలకి చైర్మన్కి మీరు రక్షణ కల్పించలేక ఇంకేం చేయను?
ఇంకేం చేయను? ఇప్పుడు ఆమెని ఆ గజ్జల లక్ష్మి గారిని ఏ కాడికి వాళ్ళు రాజీనామా చేయించాలి అనే టార్గెట్తో పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది. ఇప్పుడు ఆ గజ్జల లక్ష్మి గారిని రాజీనామా చేయించి వాళ్ళు ఏదో ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళ పర్సన్కి ఏదో ఇవ్వాలి, సో అండ్ సో అది ఇది అని చెప్పి వాళ్ళ టార్గెట్. ఏమకేమో పీరియడ్ ఉంది ఇంకా. ఇప్పుడు మరి ఈ తెలుగుదేశం పార్టీ వారు అటువంటి కక్షపూరిత రాజకీయాలను మానుకుంటే బాగుంటుంది. Because ఎందుకంటే మార్ఫింగ్ ఫోటోలతోటి ఆడవాళ్ళని సామాన్యులు వేధించడం, ఇక్కడ మహిళా కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి ఆ వ్యక్తిని కూడా వేధించడం అనేది కరెక్ట్ కాదు. ఆ మహిళను కూడా వేధించడం అనేది ఎంత దారుణం. దీనిపైన ఆమె కోర్టుకు వెళ్తుందంట. కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకునే అవకాశం కూడా ఉందంట రెండు రోజుల్లో ఆ జీతానికి సంబంధించి. లేకపోతే ఇటువంటి అసభ్యకరమైన ఫోటోలు పెడుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి అయితే మహిళా కమిషన్ తరపున అయితే ఆమె ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళే అవకాశం అయితే కనపడతా ఉంది.